Hi everyone, welcome to Edu Employee Info YouTube channel. Friends, Andaman Nicobar State Cooperative Bank నుండి clerk, multi tasking staff, junior auditor, hardware engineer మరియు కంప్యూటర్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. టెన్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులకి, అలాగే ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులకి, అదేవిధంగా డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులకు ఈ నోటిఫికేషన్ నందు ఉద్యోగాలు కలవు. ఎటువంటి ఫీజు కూడా లేదు. ఆఫ్లైన్లోనే అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి ఏపీ మరియు తెలంగాణ ఇద్దరు రాష్ట్రాల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మేల్ మరియు ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, పూర్తి సమాచారం అనేటువంటిది ఒకసారి చూసేద్దాం. ఇందులో మనకు డెబ్బై ఒక్క క్లర్క్ ఉద్యోగాలు అనేటువంటివి కలవు. ఈ డెబ్బై ఒక్క వ్యాకెన్సీస్లో అన్రిజర్వ్ కేటగిరీ వారికి ముప్పై ఎనిమిది, ఓబీసీ కేటగిరీ వారికి ఇరవై ఏడు, ఎస్టీ కేటగిరీ వారికి ఆరు వేకెన్సీస్ అనేటువంటివి కలవు. ఇందులో ఏజ్ లిమిట్ అనేటువంటిది పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు మేల్ క్యాండిడేట్స్కి, పద్దెనిమిది నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు ఫీమేల్ క్యాండిడేట్స్కి వయసు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్స్ అనేటువంటివి పన్నెండవ తరగతి అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. దాంతోపాటుగా కంప్యూటర్ కోర్స్ అనేటువంటిది one year diploma computer course అనేటువంటిది కలిగి ఉండాలి. ఫ్రెండ్స్, ప్రొబేషన్ పీరియడ్ అనేటువంటిది టూ ఇయర్స్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జూనియర్ ఆడిటర్ ఈ యొక్క పోస్టులు అనేటువంటివి ఆరు వేకెన్సీస్ కలవు. సో ఈ ఆరు వేకెన్సీస్లలో అన్రిజర్వ్ కేటగిరీ వారికి నాలుగు, ఓబీసీ కేటగిరీ వారికి రెండు, ఎస్టీ కేటగిరీ వారికి లేవు ఫ్రెండ్స్. సో ఈ యొక్క వేకెన్సీస్లో పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు మేల్ క్యాండిడేట్స్ వారికి వయసు, అదేవిధంగా పద్దెనిమిది నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు ఫీమేల్ క్యాండిడేట్స్ వారికి వయసు అనేటువంటిది కలిగి ఉండాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా బీకామ్ డిగ్రీ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి బీకామ్ డిగ్రీ, డిగ్రీతో పాటుగా సంబంధిత విభాగంలో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది కలిగిన వారు అర్హులుగా ప్రకటించడం జరిగింది. టెన్త్ క్లాస్ పైన ఏ ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి ఆలోచిస్తున్నారా? సరే వచ్చేయండి friends. Multi tasking staff, multi tasking staff పదిహేను వేకెన్సీస్ అనేటువంటి కలవు. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీ వారికి ఎనిమిది, ఓబీసీ కేటగిరీ వారికి ఆరు, ఎస్టీ కేటగిరీ వారికి ఒక వేకెన్సీ అనేటువంటిది కలదు. వీరికి కూడా పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాలు మేల్ క్యాండిడేట్స్కి, పద్దెనిమిది నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఫీమేల్ క్యాండిడేట్స్కి వయసు అనేటువంటిది కలిగి ఉండాలి. సరే, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి టెన్త్ క్లాస్, దాంతోపాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది కలిగి ఉండాలి. సరే ఫ్రెండ్స్, దాంతోపాటుగా ఈ యొక్క కంప్యూటర్ అసిస్టెంట్ ఈ యొక్క పోస్టులు అనేటువంటివి నాలుగు కలవు. ఇందులో అన్రిజర్వ్ కేటగిరీ వారికి రెండు, ఓబీసీ కేటగిరీ వారికి రెండు ఈ యొక్క పోస్టులు అనేటువంటివి రిజర్వ్ చేయడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అనేటువంటిది యాజ్ పర్ the అన్ని పోస్టులకి ఎలాగైతే చెప్పుకున్నామో పద్దెనిమిది నుండి ముప్పై మూడు, పద్దెనిమిది నుండి ముప్పై ఎనిమిది మేల్ మరియు ఫీమేల్ క్యాండిడేట్స్ కానీ, సో ఈ పోస్టులకు కూడా అదేవిధంగా ఉంటుంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి బ్యాచులర్ Computer bachelor degree in computer applications, అదేవిధంగా బీఎస్సీ కంప్యూటర్ సైన్స్, అదేవిధంగా హార్డ్వేర్ ఆర్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో డిప్లొమా అనేటువంటిది ఎవరైతే చేసుంటారో వారు కూడా అర్హులుగా ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క హార్డ్వేర్ ఇంజనీర్, సో ఈ యొక్క హార్డ్వేర్ ఇంజనీర్ నాలుగు వ్యాకెన్సీస్ అనేటువంటివి కలవు. అన్రిజర్వ్ కేటగిరీ వారికి రెండు, ఓబీసీ కేటగిరీ వారికి రెండు వ్యాకెన్సీస్ అనేటువంటివి రిజర్వ్ చేయడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అనేటువంటిది కూడా సేమ్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి కంప్యూటర్ సైన్స్ విభాగం నందు డిప్లొమా అనేటువంటిది కలిగి ఉండాలి, లేదా హార్డ్వేర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ నందు సర్టిఫికేట్ కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అప్లై విధానం అనేటువంటిది ఆఫ్లైన్లో అప్లై చేసుకునేటువంటి విధానాన్ని కల్పించారు. సో ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో
ఫామ్కు సంబంధించినటువంటి లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్పై క్లిక్ చేసినట్లయితే మీరు అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసిన పిదప సరైనటువంటి సమాచారంతో నింపి the managing director, Andaman Nicobar State Cooperative Bank Limited, head office ninety eight Maulana Azad Road, Port Blair, pin code seven double four one zero one అనేటువంటి యొక్క అడ్రస్ ముప్పై నాలుగు రెండు వేల పంతొమ్మిది నాలుగున్నర గంటల లోపల చేరే విధంగా మనం సెండ్ చేయవలసి ఉంటుంది. సో సెండ్ అనేటువంటిది ఎలా సెండ్ చేయాలన్నట్లయితే రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ, సో స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ మీ యొక్క కన్వీనియంట్ని బట్టి ఈ యొక్క పోస్ట్కు సెండ్ చేయవలసి ఉంటుంది.
ఇంకా ఒకే ఒక డౌట్ అనేటువంటిది మీకు ఉండొచ్చు friends, Andaman Nicobar State Cooperative Bank కదా, అదేవిధంగా ఏపీ మరియు తెలంగాణ వారిద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చా లేదా అని చెప్పి ఒకే ఒక డౌట్ ఉండొచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఒకసారి గమనించవచ్చు, nationality applicant must be an Indian national అని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏపీ మరియు తెలంగాణ వారు ఇద్దరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఒకే ఒక చిన్న రాత పరీక్ష ద్వారా ఎటువంటి ఫీజు లేకుండా ఉద్యోగాలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. That's all friends. Andaman Nicobar State Cooperative Bank నుండి విడుదలైనటువంటి వివిధ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఎడు ఎంప్లాయ్ ఇన్ఫో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.